హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి తోటకూర కాడలతో కర్రీ అండి.
తోట
మనం తోటకూర ఆకులు తీసిన తర్వాత ఇలా కాడలు ఉంటాయి కదా, వీటిని వేస్ట్ చేయకుండా ఇలాగ కర్రీ చేసుకోవచ్చు. ఈ కాడల్లో Fiber ఉంటుందండి, అండ్ కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఈ మూడు కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. సో వేస్ట్ చేయకుండా వీటితో కర్రీ చేసుకుందాం. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా హాఫ్ కప్ వరకు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. వీటిని వాటర్ వేసుకొని నానబెట్టుకొని పెట్టుకోండి. లేదా అంటే ఇప్పుడు కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి అంత అవసరం ఉండదు, జస్ట్ నానబెట్టుకోండి. మీరు మామూలుగా వండుతున్నట్టయితే కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాడలకి ముందు వెనక ఉన్న ఆ వేస్ట్ అంతా తీసేసేయాలి. తీసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మనకి తినేటప్పుడు కూడా బాగుంటుంది అన్నమాట. ఇలాగా చిన్నవిగా కట్ చేసుకోండి, కొంచెం ముదురువైనా పర్వాలేదు. వీటన్నిటిని వీలైనంత చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇది నేను
ఇక్కడ ఒక పెద్ద కట్ట తీసుకున్నానండి. మీరు మీరు చేసుకోవాలి అనుకున్న క్వాంటిటీని బట్టి అన్నమాట. చూసారు కదా, ఈ సైజులో ఉండాలండి. ఇవన్నీ ఇప్పుడు బాగా వాష్ చేసుకోవాలి. కట్ చేయక ముందైనా వాష్ చేసుకోవచ్చండి, లేకపోతే కట్ చేసిన తర్వాత అయినా వాష్ చేసుకోవచ్చు. ఇలా పైకి వేస్ట్ వస్తూ ఉంటుంది కదా, అది తీసేసి కింద కాడల వరకు వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కుక్కర్ పెట్టుకుంటున్నా అండి. మీరు నార్మల్గా అయినా కుక్ చేసుకోవచ్చు. ఇలా అయితే కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతుంది అని చెప్పేసి నేను ఇలా పెట్టాను. ఇప్పుడు ఈ కాడలన్నీ వేసేసాం కదా, అలాగే పచ్చిపప్పు కూడా వాటర్తో సహా వేసేసుకోండి. వేసుకొని ఒక త్రీ విజిల్స్ రావాలండి. వాటర్ సరిపోతాయో లేవో చూసుకొని ఇంకొంచెం వాటర్ అవసరమైతే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేశాను. ఇప్పుడు ఇంకా ఒకసారి బాగా కలిపేసి ఇంకా కుక్కర్ పెట్టేసేయాలి. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూసుకుంటే మెత్తగా ఉడికిపోతాయి, కాడలతో సహా. కాడలు కూడా మెత్తగా ఉడికిపోతాయి అండ్ పప్పు కూడా మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, ఇలా పట్టుకొని చూస్తే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. పప్పు కూడా మరీ మెత్తగా అయిపోయినా కానీ బాగోదు, ఇలా మీడియంగా ఉండాలి. మనకి తినేటప్పుడు కూడా ఆ పప్పు పలుకులు తగులుతూ ఉంటుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి పోపు పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ఆవాలు, జీలకర్ర ఒక్కటే వేస్తున్నాను. ఇంకా పప్పులు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఇంకా నేను వేరే పప్పులు ఏమీ వేయట్లేదు. అంటే మినపగుండ్లు కానీ లేకపోతే పచ్చిపప్పు ఇంకా అవేమి వేయట్లేదు. ఓన్లీ ఈ రెండు వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న ఆనియన్ యాడ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి నేను పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొంచెం వేగాలండి, మరీ ఎక్కువ వేగే పని ఉండదు అనమాట. కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఈ ఆనియన్ కొంచెం వేగిన తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటోస్ వచ్చేసి త్రీ టమాటోస్ తీసుకున్నానండి. ఇవి మీడియమే అనమాట. మీడియం టమాటోస్ త్రీ తీసుకున్నాను. ఇవి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటోస్ కొంచెం మగ్గాలండి, ఒక టూ మినిట్స్కి మగ్గిపోతాయి అన్నమాట.
ఇప్పుడు దీనిలోకి కారం, ఉప్పు వేసుకోవాలి. ఆకుకూర కాబట్టి ఉప్పు ఎక్కువ పట్టదు, సో చూసుకొని వేసుకోండి. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. కారం వచ్చేసి ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి, బట్ ఉప్పు మాత్రం కొంచెమే వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. కొంతమందికి టమాటా తినటం ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు టమాటా స్కిప్ చేయొచ్చండి. ఆనియన్ వేసిన తర్వాత ఇంకా కొంచెం ఉప్పు కారం వేసేసి మనము బాయిల్ చేసుకున్నాం కదా అవి వేసేస్తే సరిపోతుంది. ఇంకా టమాటా స్కిప్ చేయొచ్చు, బట్ టమాటా టేస్ట్ కూడా బాగుంటుంది. టమాటా తినేవాళ్ళు టమాటా వేసుకోవచ్చు. కారం కూడా ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇవి మగ్గగానే మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వాటర్తో సహా వేసేసుకోండి. ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా కూడా సరిపోతుందండి, ఇంకా మనం వాటర్ యాడ్ చేసే పని ఉండదు. ఇవంతా ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి జస్ట్ కొంచెం ఆ టమాటోస్లో ఆనియన్లో ఉడికితే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్కి ఇంకా దగ్గర పడిపోతుంది అనమాట. చూసారు కదా, మీకు ఒకవేళ కొంచెం ఇలాగా గ్రేవీ జ్యూసీ లాగా కావాలి అంటే ఈ స్టేజ్లో ఆపేసుకోవచ్చు. లేదు అంటే కొంచెం థిక్గా రావాలి అంటే ఇంకొక టూ మినిట్స్ ఉంచుకోండి.
ఇంకంతే.
అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేసింది అనమాట. ఇది రైస్లోకైనా చపాతీలోకి చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఆ పప్పులు ఆ కాడలు తగులుతూ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కాడల్లో ఫైబర్, కాల్షియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయి. సో వేస్ట్ చేయకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేశారంటే సపరేట్గా కాడలు తెచ్చుకొని కూడా తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మధ్య మధ్యలో ఆ కాడలు ఆ పప్పులు అవి తగులుతూ చాలా బాగుంటుంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మీరైతే ఈ కాడలతో ఏం చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.